తీశారు కదా, నేను మన సినిమాలో ఒక చాయ్ సాంగ్ ఉంటుంది. సో కొండ్రెడ్డి భుజం ముందర చాయ్ సాంగ్ తీసాం అనమాట సీన్. సో బాగా డిఫరెంట్గా ఉంటుంది. ఈ
కానీ అందరూ వచ్చినందుకు. ఆ, నా పేరు లక్ష్మణ్. రైజింగ్ హ్యాండ్ ప్రొడక్షన్స్ అని కర్నూలు వాళ్ళమంతా కలిసి కొత్త ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేసి అందులో సీతారాం సిత్రాలు అనే మూవీ ఒకటి నిర్మించడం జరిగింది. ఆ, అది ఈ నెల ఆగస్ట్ థర్టీన మీ అందరి అభిమాన థియేటర్లలో రాబోతుంది. సో ఆ సినిమాని ప్ర ప్రజలందరూ తప్పకుండా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ సినిమాలో జనాలకి కావాల్సిన కమర్షియల్ ఎలిమెంట్స్ అన్ని యాడ్ చేస్తూ ఆ, మా డైరెక్టర్ గారు ఎంతో మంచిగా చేయడం జరిగింది. సో ఈ సినిమా అందరూ కొత్త వాళ్ళు తీయడమే జరిగింది. సో ఫ్రెషర్స్ వచ్చిన వాళ్ళందరికీ మీడియా మీడియా వాళ్ళు అండ్ ప్రజలు వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు సపోర్ట్ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కొత్త వాళ్ళం కదా అని చెప్పి ఏదో ఏది పడితే అది తీసేస్తారు అని అపోహ బయట నడుస్తుంది అనమాట. అలా కాకుండా మా ట్రైలర్ కానీ సాంగ్స్ కానీ టీ సిరీస్లో యూట్యూబ్లో అవైలబుల్ ఉన్నాయి. అది చూసిన వాళ్ళందరూ తప్పకుండా ఒక మంచి సినిమా తీశారు, మంచి సినిమా చూడబోతున్నాం అనే నమ్మకంతో థియేటర్కి వెళ్ళండి. మీ అందరి నమ్మకం ఒమ్ము కాకుండా సినిమా ఉంటుందని మా తరపు నుంచి ప్రామిస్ అండి అది. సో అందరూ ఆ, ఆగస్ట్ థర్టీన సీతారాం చిత్రాలు చూడవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you.
నమస్కారం అన్న, నా పేరు నాగశేష్ గారు. ఇది నా ఫస్ట్ ఫిల్మ్ సీతారాం చిత్రాలు. రైజింగ్ హ్యాండ్స్ ప్రొడక్షన్స్లో ఓన్గా బ్యానర్ పెట్టి సినిమా తీయడం జరిగింది. ఆ, ఈ cinema main concept V C R cassette and tea wall మీద ఉంటుంది. ప్రతి మధ్యతరగతి జీవితానికి ఆ, తెర మీద చాలా అందంగా చూపిస్తాం. సో జీవితం అంటే బతకడం కాదు, జీవితం అంటే సంపాదించడం కాదు, బతకడం అనే ఒక ఇన్డెప్త్ మెసేజ్ ఇస్తూ తీసిన సినిమా ఇది. Complete film, full length entertainer అనమాట ఈ సినిమా. అండ్ ఈ సినిమాలో రిలీజ్ చేసిన సాంగ్స్ కానీ ట్రైలర్స్ కానీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఆగస్ట్ థర్టీ కంప్లీట్ సింపుల్గా చెప్పాలంటే ఫ్యామిలీ ఎంటర్టైనర్. సో కుటుంబం మొత్తం కూర్చొని చూసిన సినిమాలు చాలా తక్కువ అయిపోతున్నాయి. అలాంటి టైంలో వస్తున్న సినిమా. సో ఇంటింటి పాది వెళ్ళి హ్యాపీగా థియేటర్లో కూర్చొని సినిమా చూడొచ్చు. ఎలాంటి అభ్యంతరకర సీన్లు కానీ ఎలాంటి వల్గర్ డైలాగ్స్ కానీ ఏమీ ఉండవు. కంప్లీట్ క్లీన్ సినిమా ఇది. Thank you.
ఇది చిన్న సినిమా పెద్ద సినిమా చేసే అవకాశం మీ దగ్గర ఉంది. చాలా మంచి కంటెంట్ ఉన్న సినిమా ఇది.
Right right.
ఇంటిల్లి పాది వెళ్ళి హాయిగా నవ్వుకొని వచ్చే సినిమా అండి. మనం ఈ సినిమాని చాలా రోజులైంది చూసి. అంటే ఎలివేషన్స్, పెద్ద పెద్ద ఎలివేషన్స్ అలాంటివి ఉండవు. హ్యాపీగా నవ్వుకొని వచ్చేసి మంచి కంటెంట్ చూసుకొని వచ్చేసే సినిమా అనమాట. నాది ఇది ఫోర్త్ మూవీ. నేను చేసిన అన్ని మూవీలు ఇది ఒక నాకు స్పెషల్ మంచి, నేను అంటే ఇందులో కమెడియన్ గా చేశాను. చాలా మంచి సినిమా. మీరు చూస్తే మీ మీ పెద్దవాళ్ళని కూడా తీసుకెళ్తారు కంపల్సరీగా. అంత మంచి కంటెంట్ ఉంది సినిమా. Thank you.